అరుసుకునే కరుసులేమో వెరిగిపాయే, అరుసుకునే దిక్కే లేదు. అడగబోతే ముఖ్యమంత్రి కయ్య కయ్య మొరగబట్టే వినుమొరుగుడు పాడుగాను. ఏమంటాడు? పండబెట్టి చీర్తా. ఒక ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాటనేనా ఇది? గుడ్లు వీకి గోళీలాడుకుంటా, పేగులు తీసి మెడలేసుకుంటా, పేగులు తీసి మెడలేసుకుంటా అని రేవంత్ రెడ్డి అంటే కేటీఆర్ ఏమన్నాడంటే, నువ్వేమైనా బోటి కొట్టేటోని అన్నాడు. అరే ఊకే ఏమైనా గావు కొట్టేటోని అను? గావు కొట్టేటోళ్ళు అయితే గావు పడతారు. ఈ పేగులు మెడలేసుకుంటే ఏం పాడైంది? పేగులు తీసి మెడలేసుకుంటా, జేబుల కత్తెరలు వేసుకొని తిరుగుతున్నా అంటే కేటీఆర్ సార్ అన్నాడు, మరి జేబుల కత్తెరుంటే అది జర అటు ఇటు అయితే వేరే ప్రమాదం అవుతుంది, నీకే జాగ్రత్త అని చెప్పిండు. జేబుల కత్తెరలు వేసుకొని తిరుగుతున్నా, కళ్ళ గుడ్లు వీకి గోలికాయలు ఆడుకుంటా. ఇదేనా ఒక ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాట? ప్రతిపక్షాల మీద కేసీఆర్ సార్ ఇట్లే మాట్లాడిండా? ఉత్తమ్ కుమార్ రెడ్డి నీ గుడ్లు వీకి గోలికాయలు ఆడుకుంటా అని అన్నడా? ఎప్పుడన్నా అన్నడా? అనలే కదా. మహా అయితే ఏమంటుండే, ఉన్నమాట అంటుండే, సవటలు దద్దమ్మలు సన్నాసులు అంటుండే. కాంగ్రెస్ వాళ్ళంతా సన్నాసులు సవటలు దద్దమ్మలు అంటుండే. అంతే తప్ప గిసుంటి మాటలు మాట్లాడకపోవు. ఈ రాకాసి మాటలు మాట్లాడుతున్నాడు నేనే. రక్తం తాగుతా, పండబెట్టి చీరుతా. ఆఖరికట మరి ఏం చేసుకుంటాడేమో కేసీఆర్ సార్ షెడ్డి కూడా తీసుకొని పోతాడట. దాచిపెట్టుకో అల్మార్లో, ఎవడొద్దన్నాడు, షెడ్డి పట్టుకొని పోతాడట. ఏం మాటలు పాడైనాయి ఇవి? ఏం అసహ్యకరమైన మాటలు ఇవి? ఓ ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన మాటనా? ఇంత దరిద్రం కొట్టు ముఖ్యమంత్రి వాళ్ళు వచ్చి కూర్చున్నాడు. మనం ఎత్తు మీదికి ఎత్తి పోసిన గోదావరి నీళ్లు ఏవి, ఎండాకాలమైన దుంకిన మత్తడి జాలు మాయా మాయే. ఎత్తు మీదికి ఎత్తి పోసిన గోదావరి నీళ్లు ఏవి, ఎండాకాలమైన దుంకిన మత్తడి జాలు మాయా మాయే. కుబారాల కాంగిరేసు కుట్ర మనుషుల పెట్టుకొని కాళేశ్వర ప్రాజెక్టును కావాలని పండబెట్టే, కాళేశ్వర ప్రాజెక్టును కావాలని పండబెట్టే, నమ్మినందుకు కాంగిరేసు నాగుంపామై కాటేసింది. నమ్మినందుకు కాంగిరేసు నాగుంపామై కాటేసింది. రెక్కదగిన పక్షి ఓలే రైతు బతుకు అల్లాడింది. కాంగిరేసు పాలనొచ్చెనా రైతన్న కరువు బాధ వెంట తెచ్చెనా, నీ పంటను ఎండబెట్టెనా రైతన్న నీ బతుకుల మంట పెట్టెనా.
మా దిక్కైతే కాళేశ్వరం నుంచి నీళ్లు తెచ్చి వాగులలో పోస్తే బ్రహ్మాండంగా వాగులు పొర్లేవి, వంకర్లు పొంగి పొర్లేవి, చెక్ డ్యాములు నిండా నీళ్లతో ఉండేవి. అస్సలు నీళ్ల బాధనే లేకుండే, మర్చిపోయినాం నీళ్ల బాధ అనేది. ఇదివరకు సమైక్య రాష్ట్రంలో ఎండాకాలం, వానకాలం, చలికాలం అని ఉండకపోవు, ఎప్పటికీ ఎండాకాలం అన్నట్టే ఉండు. ఆంధ్రలో పరిపాలనలో మన బతుకు ఎప్పటికీ ఎండాకాలం అన్నట్టే ఉండు, వానలు ఉండకపోవు, చెర్లలో నీళ్ళు ఉండకపోవు. కానీ కేసీఆర్ వచ్చిన తర్వాత ఎప్పుడు చూసినా వానకాలమే అన్నట్టు అయిపోయింది. ఎక్కడ చూసినా నిండా నీళ్లతోని చెరువులు. ఇదివరకు బతుకమ్మ వేసుకుందామంటే కూడా చెర్లలో నీళ్లు ఉండకపోవు, బకెట్ల బతుకమ్మ వేసుకుందాం. అటువంటిది కేసీఆర్ వచ్చిన తర్వాత సద్దుల బతుకమ్మ వచ్చిందంటే సంబురంగా పోయి బ్రహ్మాండంగా నిండిన చెరువులల్లా బతుకమ్మ వేస్తే బతుకమ్మ సంబురపడ్డది, బతుకు కూడా సంబురంగా ఉండే. ఈ దుర్మార్గుడు వచ్చి ఇవాళ చెరువులన్నీ కూడా ఎండిపోయి ఇంకిపోయేటట్టు చేసిండు. నమ్మినందుకు కాంగిరేసు నాగుంబామై కాటేసింది, రెక్క తెగిన పక్షి ఓలే రైతు బతుకు అల్లాడింది, పంట కోసే కాలమైన రైతు బంధు రాకపాయే. మీకు అందరికి వచ్చిందా రైతు బంధు? రైతు బంధు వచ్చిందా అందరికీ? రానోళ్ళు ఎంతమంది చేయెత్తురి? రైతు బంధు రానోళ్ళు చేయెత్తురి? రైతు బంధు రానోళ్ళు అక్కడ వినొస్తలేదు. చివరికి సభలో సగం మంది లావాడుతున్నారు, సగం మందికి రైతు బంధు రాలే. నిన్న మొన్న కేసీఆర్ సార్ బస్ వేసుకొని బయలుదేరిండు కదా, జనంలో నిలదీసుడు మొదలుపెట్టిండు. నాయనా రేవంత్ రెడ్డి, మేమైతే అదును మీద ఇద్దుమురా నాయనా పంట పెట్టుబడి, చినుకు వడంగానే పెట్టుబడి ఇద్దుము, బ్యాంకులలో పడుతుండే, దుక్కి దున్నిన దగ్గర నుంచి పంట అమ్మేదాకా అడుగు అడుగున అండగా నిలబడ్డది మా ప్రభుత్వం, నువ్వేం చేస్తున్నావురా నాయన ఇంకా రైతు బంధు వేయలేదు అని గల్లబట్టి అడిగిండు. అడిగేవరకల్లా నిన్నేమంటున్నాడు ఎరికేనా, 9వ తారీఖు వరకు మొత్తం అందరికీ వేసేస్తా రైతు బంధు అంటున్నాడు. నీ బొంద పంట కోసే సమయం వచ్చింది, ఇంకా 9వ తారీఖు అట, ఇంకా తారీఖులు పెడుతున్నాడు, ఇంకా ముద్దతులు పెడుతున్నాడు. ఒక్క రైతు బంధే చక్కగా ఇయ్యరానోడు రేపు రుణమాఫీ చేస్తాడా? రుణమాఫీ చేస్తాడా? మళ్ళీ ఇప్పుడు వచ్చే ఆగస్టు 15కు రుణమాఫీ అని చెప్తున్నాడు. కొత్త ముద్దత పెట్టిండు. అంతకుముందు ముద్దత ఏంది? డిసెంబర్ 9. ఇప్పుడు కొత్త ముద్దత ఏంది? ఆగస్టు 15. ఇక ఆగస్టు 15 అని ముద్దత పెట్టి నాయన ఇక ఒట్లు పెట్టుకుంటున్నాడు కదా అంటే ఊరూరికి ఒక ఒట్టు. కరీంనగర్కి వస్తాడు, రాజరాజేశ్వర స్వామి మీద ఒట్టు.
ధర్మపురి పోతాడు, నరసింహస్వామి మీద ఒట్టు. వరంగల్ పోయిండు, ఏం యాదికి రాలే. పక్క నుంచి ఎవడో చెప్పిండు రామప్ప రామప్ప అన్నాడు. ఆ రామప్ప రుద్రేశ్వరుని మీద ఒట్టు అన్నాడు. మళ్ళీ అక్కడి నుంచి వచ్చి యాదగిరి నరసన్న మీద ఒట్టు. ఇప్పుడు దేవుళ్ళకు భయం పట్టుకున్నది వీడు ఇత్తడో ఇయ్యడు. ఈ యొక్క మా ఇజ్జత్ తీస్తాడా ఏమి అని దేవుళ్ళ ఇజ్జత్ కూడా తీసేటట్టున్నాడు. రేవంత్ రెడ్డి ఆగస్టు 15 నాడు నువ్వు కనుక రైతుల ఖాతాలలో ఆ రుణమాఫీ చేయకుంటే లత్తగొట్టిపోతావు. దేవుళ్ళే కదా ఏం చేయరని అనుకుంటున్నావేమో. పంట కోస కాలమైన రైతు బంధు రాకపాయే, షావుకారు కాడ మల్ల అప్పు చేయక తప్పకపాయే. ఎందుకు పెట్టిండు సార్ రైతు బంధు? షావుకారు దగ్గరకు పోయి అప్పు చేస్తున్నారు, చేయి చాపాల్సి వస్తున్నది, మిత్తి మీద మిత్తి పెరిగిపోతున్నది. ఆ మిత్తి భరించలేక రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఈ దుఃఖం రైతులకు ఉండొద్దు, ఈ అప్పుల ఊబిల నుంచి రైతుల్ని బయటపడేయాలి అని తపించి తపించి తపస్సు చేసి ఎంతోమందిని అడిగి మాట్లాడి ఏం చేస్తే పోతుంది రైతులకి ఘోష అని తండ్లాడి వచ్చింది మొదలు కేసీఆర్ చేసిన పనులు చూడండి మీరు. ఆయన ఎంతసేపు పేదోళ్ళ గురించి ఆలోచించాడు. మొట్టమొదటి క్యాబినెట్లో 24, 25 నిర్ణయాలు తీసుకుంటే అవన్నీ కూడా పేదోళ్ళకు సంబంధించిన నిర్ణయాలే తీసుకున్నాడు ఆయన. వీడు వచ్చి ఇన్ని రోజులు ఒక్కటి పేదోళ్లకు మంచి చేసేది ఒక్కటి తీసుకున్నాడా? ఒక్కటే ఒక్కటి బస్సులల్లో ఫ్రీ అన్నాడు. ఇక ఆ బస్సులలో ఫ్రీ అన్నాడు ఏమో కానీ ఇక మా అక్కలైతే పాపం సంతోషంతో ఎక్కుతున్నారు కానీ అందులో సీట్లు ఉంటలేవు, తగినన్ని బస్సులు ఉంటలేవు, ఆగమాగమవుతున్నది. మగోళ్ళకు పాపం వాళ్ళకి సీట్లు ఉంటలేవు, సీట్లు లేక వాళ్ళు ఆడోళ్ళని తిడుతున్నారు. ఈ నడిమిట్ల పాపం ఆటోళ్ళ బతుకు పోయింది, ఆటో వాళ్ళ బతుకు పోయి వాళ్ళు ఏడుస్తున్నారు. ఎటు చూసినా దుఃఖమే, ఏ కంటిలో చూసినా కంటతడే, ఎక్కడింత సంతోషం లేదు. పంట గోసె కాలమైన రైతు బంధు రాకపాయే, షావుకారు కాడమల్ల అప్పు చేయక తప్పలేదు, వడ్డీ మీద వడ్డీ విరిగి నడ్డి ఇరిగిపోవట్టే, ఉరివోసుక రైతన్నలు ఉసురు తీసుకోవట్టిరి, ఉరిబోసుకు రైతన్నలు ఉసురు తీసుకోవట్టిరి, మదమెక్కిన మంతిరేమో మంచి చెడ్డ మరిచినాడు. దీని మీద మనువయ ఏమన్నాడు ఎరికేనా? మదమెక్కిన మంతిరేమో మంచి చెడ్డ మరిచినాడు, రైతు బంధు అడిగినోని చెప్పుతోని కొడుతనండు, కాంగిరేసు పాలనొచ్చెనా రైతన్న కరువు బాధ వెంట తెచ్చెనా, నీ పంటను ఎండబెట్టెనా రైతన్న నీ కడుపుల మంట పెట్టెనా.
రైతు బంధు అడిగితే చెప్పుతోని కొట్టాలి అన్నాడు. ఎవరు? ఎవరు అన్నది? కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఎంత అహంకారం అయ్యా నీకు! దానికి కేసీఆర్ సార్ మంచి జవాబు చెప్పిండు. అయినా చెప్పులు నీకే లేవురా బిడ్డ, రైతుల కాళ్ళకి ఇంకా బలవస్తుంటాయి. వాటిని ఏం చెప్పులు అంటారు? ఇరు చెప్పులు ఉంటాయి, అవి చాలా బందవస్తుంటాయి. మరి అవ్వందుకొని రైతులు జోపుడు మొదలు పెడితే మీరు ఎక్కడుంటారు? మీరు ఎక్కడుంటారు? మూతి పండ్లు రాలిపోతాయి. ఇంత అహంకారమా? నిన్న మొన్న అధికారంలోకి రాగానే ఇగో ఇంత అహంకారంతో ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కావురం పట్టిన మాటలు మాట్లాడుతున్నారు. ఇంతలోనే తెలంగాణ ఎందుకింత ఆగమాయే, మంచిగున్న రైతు బతుకు మసకబారిపోతున్నది, ఎండిపోయిన పంట సేను పసుల మేత గిడిసినావా, పర్రెలు వాసిన పొలముల పొర్లి పొర్లి ఏడ్చినావా, కేసీఆరే కావాలని కంట నీరు తీసినావా, కాంగిరేసు పాలనొచ్చెనా రైతన్న కరువు బాధ వెంట తెచ్చెనా, నీ పంటను ఎండబెట్టెనా రైతన్న నీ బతుకుల మంట పెట్టెనా. కేసీఆర్ సార్ ఉండగా పంపు నిండా నీళ్లుండే, తెంపు లేని కరెంట్ ఉండే, రైతు బంధు సమయానికి వస్తుండే, సర్కారు ఇచ్చిన హిమ్మత్ ఉండే. ఆ హిమ్మత్తోని రైతులు ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో బతికిరు. ఇవాళ రైతులు ఆత్మవిశ్వాసం కోల్పోయి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆత్మహత్యలు చేసుకుంటున్నారా నాయనా రేవంత్ రెడ్డి, నీ కండ్లకు కనబడతలేదా అంటే ఏమంటున్నాడు ఈ రేవంత్ రెడ్డి? మీ దగ్గర లిస్టు ఉంటే ఇయ్యండి ఎవరు ఆత్మహత్యలు చేసుకున్నారు అంటాడు. ఒరి దుష్టుడా, ఒరి భ్రష్టుడా, లిస్టు మేమియ్యాలనా నీకు? నువ్వు ముఖ్యమంత్రి కాదా? నువ్వు అనుకుంటే ఆత్మహత్యలు చేసుకున్న రైతుల వివరాలు నీకు దొరకవా? ఏం గాలబెడుతున్నది నీ అగ్రికల్చర్ డిపార్ట్మెంటు? ఎక్కడ పండుకున్నారు ఆఫీసర్లు? ఒక్కరన్నా వచ్చి రైతుల్ని పరామర్శించిండ్రా? చెడగొట్టు వానలు పడి పంటలు నాశనం అయిపోతే ఒక్క మంత్రి అన్న వచ్చి చూసిపోయిండా? ఒక్క అధికారి వచ్చి చూసిపోయిండా? ఎందుకు రైతు ఇంత పట్టకుండా అయిపోయిండు? రైతు ఎందుకు కంటికి గాన రాకుండా అయిండు కాంగ్రెస్కు? అదే కేసీఆర్ సారు వడగండ్ల వాన పడితే హెలికాప్టర్ వేసుకొని వచ్చి ఊరూరు తిరిగి పంటలు చూసి 10,000 నష్టపరిహారం ప్రకటించలే. ఇవాళ ఏమన్నాడు కేసీఆర్ సార్? 25,000 ఆనాడు రేవంత్ రెడ్డి అన్నాడు. కేసీఆర్ సార్ 10,000 ప్రకటిస్తే రేవంత్ రెడ్డి ఏమన్నాడంటే 10,000 అడదాల్తాయి, 25,000 ఇవ్వాలి అని మాట్లాడిండు. మరి వాళ్ళు నువ్వు ఈ 25,000 ఎందుకు ఇస్తలేవు?
25,000 కాదు కదా, 25 పైసలు కూడా ఇవ్వలే ఇవాళ వరకు ఒక్క రైతు కూడా. మనం అడిగినాక కూడా ఇవ్వలేదంటే ఎంత కన్నరు పట్టున్నాడు, ఏమనుకుంటున్నాడు ఆయన? అరే పో, ఏం చేసినా చేస్తారు, కేసీఆర్ అంటే అవినీతి, కేసీఆర్ అంటే కుటుంబం, కేసీఆర్ అంటే టెలిఫోన్ ట్యాపింగు, కేసీఆర్ అంటే కాళేశ్వరం ఇది గుంజింది, అది పొంగింది, అది వంగింది అని ముచ్చట్లు చెప్పి బద్ది బదనాములు పెట్టి కేసీఆర్ ఓటే కూడా చేస్తే సరిపోతుంది, నా తుంపిళ్ళ బలంతోనే నేను ఓట్లు కొట్టుకొస్తా, ప్రజలకు చేస్తే ఎంత చెయ్యకుంటే ఎంత అని అనుకుంటున్నాడు ఇవాళ రేవంత్ రెడ్డి. అదే అనుకుంటున్నాడు ఆయన. ఆయన చెప్పిండు కూడా, ముఖ్యమంత్రి అయినాక నువ్వేం చేస్తావు అని అడిగిండు. ఏం చెప్పాలి ఆయన? నీళ్ళ కష్టాలు లేకుండా చేస్తా, కరెంట్ అద్భుతంగా ఇస్తా, కేసీఆర్ కంటే ఇంకా మంచిగా చేసి చూపిస్తా, ఇట్లా చెప్పాలి కదా. ఇదేం చెప్పలే, ఏమన్నాడు? ఏ గదెంత ముచ్చట గుంపు మేస్త్రి పని, సూపర్వైజ్ చేస్తే అయిపోతుంది, ఏమని పని వాడు చేసుకుంటాడు, గుంపు మేస్త్రి లెక్క అన్నాడు. గది ఆయన మాట. ఇక చివరికి ఒక్క మాట చెప్పి నేను బాలకిషన్కి ఇచ్చేస్తా మైకు. ఆయన ఇంకేమంటుండే ఎరికైనా, కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తాడట, అంటే కేసీఆర్ గుర్తులే లేకుండా చేస్తాడట. ఇదివరకట ఒక నక్కనట ఒక భూమి దగ్గర అప్పు తీసుకుందట, భూదేవి దగ్గర, భూమి తల్లి దగ్గర అప్పు తీసుకుందట. అప్పు తీసుకుంటే ఎప్పుడు ఇస్తావు అన్నదట. నెల రోజులకి ఇస్తా అన్నదట నక్క. ఓ నెల రోజులు అయినాక భూమి తల్లి ప్రత్యక్షమై ఓ నక్క నా అప్పు తీర్చావా అన్నదట. నక్క ఏం చేసిందట, అబ్బో భూదేవికి దొరకొద్దని పారిపోవడం మొదలుపెట్టిందట. ఎంత దూరం పారిపోతుంది, ఏడికి పోయినా భూమే ఉంటుంది కదా. అట్లనే రేవంత్ రెడ్డి ఎటు పోయినా కేసీఆర్ గుర్తులే కనబడతాయి. సచివాలయానికి పోతే సచివాలయం ఎవరు కట్టిర్రు, సెక్రటేరియట్ ఎవరు కట్టిర్రు? కేసీఆర్. నీ అక్క ఈ సెక్రటేరియట్ కేసీఆర్ యాదికి వస్తుండు నీటికి వస్తే అని అవతలకు వచ్చిండట. అటు చూస్తే అంబేద్కర్ కనబడ్డాడు. అందుకో దండాలు బాబా అంబేద్కర్, అంబరాన ఉన్నట్టి చుక్కలు కురవంగో, ముందుగా నిను దలచి పాటలు వాడేము, చీకటి మా బతుకుల్లో సూర్యుడు మొలవంగో, అందుకో దండాలు బాబా అంబేద్కర్, అంబరాన ఉన్నట్టి చుక్కలు కురవంగో, ముందుగా నిను దలచి పాటలు పాడేము, చీకటి మా బతుకుల్లో సూర్యుడు మొలవంగో. ఆ అంబేద్కర్ విగ్రహం చూసిండు. చూసేవరకల్లా అరే ఇది కేసీఆర్ పెట్టే, ఆడ ఉండబుద్ధిగాలే. ట్యాంకు బండు మీదకి వచ్చిండు. అదంత పెద్దగా అయింది, మంచిగా చేసిర్రు ట్యాంకు బండు. అది చూసాక చెయ్యవ ఈడ కేసీఆర్ యాదికి వస్తున్నాడు అని ఊరి దారి పట్టిండు. హైవేకి వచ్చిండు. హైవేకి అటు ఇటు హరితహారం చెట్లు కనబడుతున్నాయి. ఈ చెట్లను చూస్తే మళ్ళీ కేసీఆర్ యాదికి వచ్చిండు. శని అమ్మ ఇట్లా కేసీఆర్ యాదికి రావట్టే అని కాన్స్టిట్యున్సీకి వచ్చిండు. కాన్స్టిట్యున్సీకి వచ్చారు ఎమ్మెల్యేల కోసం ఇల్లు కట్టించిండు కదా సారు.
ఎమ్మెల్యేల క్యాంప్ ఆఫీస్ అందులోకి పోయిండు. ఆ ఇల్లు చూసారు మళ్ళీ కేసీఆర్ యాదికి వచ్చిండు. నీళ్లు చూస్తే కేసీఆరే, నిప్పులు చూస్తే కేసీఆరే, కరెంట్ చూస్తే కేసీఆరే, తెలంగాణను చూస్తేనే కేసీఆర్ యాదికి వస్తాడు. కేసీఆర్ తెలంగాణ తెచ్చుట్లనే కదా ఈ ముఖ్యమంత్రి అయింది రేవంత్ రెడ్డి అనేట ఆయన. ఈయన కేసీఆర్ ఆనవాళ్లను మలిపేస్తాడా? కేసీఆర్ ఆనవాళ్లను మలిపేస్తలేడు, కానీ మంచి మంచి పథకాలన్నీ మాత్రం గోవింద కొట్టిస్తున్నాడు. రైతు బంధు గోవిందా, రైతు బీమా గోవిందా, అన్ని గోవింద కొడుతున్నాయా? రైతు బంధు రైతు బీమా దళిత బంధు సుత బీసీ బంధు దళిత బంధు సుత బీసీ బంధు మన అంగిలాగు కూడా కాంగ్రెస్ అంటేనే అంగిలాగు కూడా కాంగ్రెస్ అంటేనే దోషి పాత కూడా అంతా మాయం గోవింద హరి గోవింద, కాంగ్రెస్ అంటేనే గోవింద.
గోవిందా, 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 గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ అంటేనే గోవిందా.
హరితహారము కేసీఆర్ కిట్టు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ సన్న బియ్యము రేషను బియ్యము గోవింద హరి గోవింద, కాంగ్రెస్ వస్తే గోవింద.
గోవిందా, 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 గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ వస్తే గోవిందా.
అడిగితే అన్ని ముంచుడే, అన్ని ముంచుడే, అడిగితే దంచుడే, అన్ని ముంచుడే, అడిగితే దంచుడే గోవింద హరి గోవింద, కాంగ్రెస్ అంటేనే గోవింద.
గోవిందా, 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 గోవిందా హరి గోవిందా, కాంగ్రెస్ అంటేనే గోవిందా.
రైతు బంధు రైతు బీమా దళిత బంధు సుధ బీసీ బంధు
గోవిందా, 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 గోవిందా,
చెరువుల నీళ్లు డ్యాముల నీళ్లు కాళేశ్వరము పాలమూరు కూడా అంతా కూడా రేవంత్ రెడ్డి అంతా కూడా రేవంత్ రెడ్డి.
గోవిందా, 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 గోవిందా.
కనుక ఈ మంచి పథకాలన్నీ గోవిందా, మనుషులకు జరిగే మేలు గోవిందా, మనకు జరిగే మంచి గోవిందా. కనుక ఇటువంటి సర్కార్ని ఇప్పుడు మనం గోవింద కొట్టియాలి. ఈ ఎంపీ ఎన్నికలలో మీరు కాంగ్రెస్ బీజేపీలను గోవింద కొట్టిపియాలి. ఏమన్నా చేసిండా ఈ మోడీ అనేట ఆయన? నాకు ఒక్క మాట చెప్పండి, మోడీ దళితుల కోసం ఏం చేసిండు? ఒక్క పథకం చెప్తారా? చెప్పండి. గిరిజనుల కోసం ఏం చేసిండు?
ఏం లేదు. ముస్లింల కోసం అయితే చేయడు, వాళ్ళంటే ఆయనకు పడదు, ఇవాళ మనుషులు లెక్కనే చూడడు. పోనీ యువకుల కోసం ఏం చేసిండు? సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు అన్నాడు మోడీ, వచ్చినాయా? రాలే. ప్రతి మనిషికి స్విట్జర్లాండ్లో ఉన్నటువంటి బ్లాక్ మనీ అంతా తీసుకొచ్చి స్విస్ బ్యాంకులోంచి బ్లాక్ మనీ తెచ్చి అందరి ఖాతాలలో 15 లక్షలు ఎత్తా అని జన్ధన్ ఖాతాలు తెరవమన్నాడు. మీరందరు ఖాతాలు తెరిచిండ్రు, ఒక్క రూపాయి పడ్డదా? మోడీ అంటేనే బోకెత్తుల మాటలు, బోకెత్తు మాటల బోడీ నరేంద్ర మోడీ అంతే తప్ప ఆయనతో ఒరిగింది ఏమి లేదు. మాయల పడి కొట్టుకపోతున్నాం. దేవుళ్ళ పేరు చెప్పి రాజకీయం చేస్తున్నారు. ఒక ఆయననేమో దేవుడి పేరు చెప్పి ఓట్లు, వీడేమో దేవుని మీద ఓట్లు, ఇదే నడుస్తున్నది ఇవాళ. దీనితో మనం మోసపోవద్దు. ఈ ఎంపీ ఎన్నికలలో మీరు పాఠం చెప్పండి.